Hello.
Hello, Shri Lakshmi Venkateswara traders Govind గారా?
అవును
We are calling from the IT income tax department నుంచి ఇన్స్పెక్టర్ని మాట్లాడుతున్నాను.
సార్, చెప్పండి.
మార్నింగ్. ఎన్ని ఇయర్స్ నుంచి మీ ఫర్మ్ అది?
సార్ ఇది 5 years ఉంది సార్, 2018 నుంచి స్టార్ట్ ఉంది సార్.
ఓకే, ఆడిటర్ గారు ఎవరు మీకు?
సార్ షణ్ముఖాని సార్.
Okay, Turn over ఎంత లాస్ట్ ఇయర్ మీకు సుమారుగా ఫర్ ఎస్టిమేషన్?
okay sir. అది 3+ ఉంది సార్, 3, 3.5.
3.64, 3,64,00,000.
అవును సార్.
నేను మీ ఫైల్ ముందు నుంచి కూడా మాట్లాడుతున్నానండి.
Okay sir.
నేను ఎందుకు కాల్ చేస్తున్నా అంటే మీ ఫర్మ్ మీద జనరల్ ఇన్స్పెక్షన్ ఉంది, ఐటీఓ సార్ ఇన్స్పెక్షన్కి వస్తున్నారు.
Okay sir.
ఇంకొక 1 to 1.5 hour below sir వస్తారు. మీ ఫర్మ్కి సంబంధించినటువంటి ఫైల్స్ మొత్తం ప్రిపేర్ చేసుకుని ఉంచుకోండి.
Okay sir.
తెలుసా సార్ వచ్చినప్పుడు మీరు ఏవైతే ఫైల్స్ సబ్మిట్ చేయాలో ఒకసారి చెప్పమంటారా?
చెప్పండి సార్ కొద్దిగా
నేను ఎందుకు కాల్ చేస్తున్నానంటే మీ ఫర్మ్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా నాకు తెలిసిన వాళ్ళందరినీ ఎంక్వైరీ చేశాను నేను. మన వారంటే అతను కూడా మంచి వ్యక్తి. ఏమైనా ఇబ్బంది ఉంటే కొంచెం అందరికీ హెల్ప్ చేసినట్లు ఒకసారి కాల్ చేసి చెప్పండి. మీరు చెప్పినట్టు తప్పకుండా వింటారు, అలా వినకుండా ఉండే వ్యక్తి ఏం కాదు.
సరే సార్,
నిన్న ఫార్మాలిటీస్ మీరే మాట్లాడి చెప్పారు కాబట్టి నేను కాల్ చేస్తున్నాను అనమాట. ఏమైనా ఇబ్బంది ఉంటే జాగ్రత్త పడతారని చెప్పి.
సరే సార్, చెప్పండి సార్.
సార్ వచ్చినప్పుడు మీ ఫర్మ్కి సంబంధించిన bill books, day books, order books, item imported bills,
ఏమేమి కావాలి సార్? ఒక నిదానం చెప్పండి. చెప్పండి sir.
bill books, day books, order books, item imported bills, sales bills, IT returns, municipal licence, labour licence, RC, trade licence, purchase bills, GST, ledger books, invoices, ఇవి మొత్తం మీరు చేయించాలి.
Bill.
అందులో మీరు ఏ చిన్న చూపించకపోయినా కానీ minimum to maximum fine notice ఇస్తారు.
Okay.
అవి చిన్న చిన్న చూపించకపోతే 2 లక్షలు, పెద్ద పెద్ద చూపించకపోతే 5 లక్షలు పడవచ్చు, 10 లక్షలు పడవచ్చు, 15 లక్షలు పడవచ్చు, 40 లక్షలు పడవచ్చు, 60 లక్షలు పడవచ్చు.
Sir sir
దాని ప్రకారం ఫాలో అవ్వండి.
హార్ట్ అటాక్ వచ్చేస్తుంది సార్ నాకు.
Sir, as per central government rules and regulations మీకు చెప్తున్నాను నేను. నేను ఎందుకు చెప్తున్నాను, టుడే మొత్తం కూడా 25 ఫర్మ్స్కి ఇన్స్పెక్షన్స్ ఉన్నాయి. ఆల్రెడీ 19 మెంబర్స్ వచ్చేసరికి ఎందుకు సార్ రావడం, ఆయన వచ్చినప్పుడు ఈ పాత ఫైల్స్ మొత్తం ఇప్పుడు చూపించాలంటే కొంచెం కష్టం కదా. మళ్ళీ ఏ చిన్న చూపించుకొని ఆయన లక్షల లక్షలు ఫైన్ నోట్స్ ఇచ్చినా మేము పే చేయలేము కదా. తలకానికి దీనికి మీరు ఉన్నారు కదా, మీరే మేనేజ్ చేసేసేయండి అన్నారు చెప్పి వాళ్ళందరి ఫైల్స్ రాంగ్ ఇన్ఫర్మేషన్ కింద రాస్తున్నాం అనమాట. వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఐటీఓ సార్ వాళ్ళ దగ్గరికి వెళ్లకుండా వాళ్ళందరూ ఫర్ ఒక 15,000 15,000 రూపాయలు చెప్పని ఫార్మాలిటీ కూడా పే చేసేస్తున్నారు. అలాగే మీ ఫైల్ కూడా అందరితో పాటు సార్ రాకుండా ఏ ప్రాబ్లం లేకుండా ఇక్కడే మేనేజ్ చేయించమంటే చేయించేస్తాను.
చేయండి చేయండి.
లేదు మీ ఫైల్స్ అన్ని పర్ఫెక్టే, సార్ వచ్చినప్పుడే అన్ని సబ్మిట్ చేసుకుంటానంటే చేసుకోండి.
వద్దు సార్, వద్దు సార్, వద్దు సార్,
నేనండి మీ ఫైల్స్ అన్ని కనుక పర్ఫెక్టే అనుకున్నట్లయితే మీరు ఎవరికి కూడా భయపడాల్సిన అవసరం లేదు.
వద్దు సార్.
1 రూపీ కూడా వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు.
ఏదో ఒకటి మిస్టేక్ దొరికే దొరుకుతుంది
అది నేనే అనుకోడు, ఇది మీకు కొత్త ఏమో. ఇట్లాంటి కేసెస్ నేను డైలీ మెంబర్ ఆఫ్ కేసెస్ చూస్తూనే ఉంటాను.
సార్.
అవును సార్.
100 out of 98%, 100కి 95% మంది మీరేనట్లే అంటూ ఉంటారు.
అవును సార్.
మీకు తెలియనే సార్, బిజినెస్ అన్నాక 100% పర్ఫెక్ట్గా ఎవరు చేయలేరు కదా.
సార్ అవును సార్.
మళ్ళీ ఆయన ఇక్కడికి వస్తే ఏదో పట్టుకోకుండా ఆయన ఉండరు.
ఆఫీసర్
ఇవన్నీ చూస్తూనే ఉంటాం కదా, ఎప్పట్లా అందరూ చేసినట్లే మీరే చేసేసండి అంటూ ఉంటారనమాట.
ఓకే సార్, చేయండి సార్ అది.
ఓకే, నేను చెప్పిన ఫైల్స్ అర్థమయ్యా మీకు? ఇంకోసారి రిపీట్ చేయమంటారా?
వద్దు సార్, అది ఏముంది మీరే చూసుకొని చేయండి సార్.
చెప్పాను కదండి, మరి సార్ రాకుండా ఉండాలంటే మీరు కూడా అందరితో పాటు ఆయన వచ్చేలోపే ఫోన్పే ద్వారా నేను చెప్పిన 15,000 ఏదైతే ఉందో అది పే చేసుకుంటానంటే పే చేసుకోండి. లేదనుకుంటే చెప్పారా, దయచేసి మీరు ఇబ్బంది పడకుండా నన్ను కూడా ఇబ్బంది పెట్టకుండా ఫైల్ చూపించుకోండి, నో ప్రాబ్లం. ఎందుకంటే మీరు ఇస్తుంది కూడా 15,000 నాకేం కాదు, టోటల్లీ ఆఫీస్ ఉన్న స్టాఫ్ అందరికీ మీరు ఇస్తున్నారు.
యా, అవునవును.
వాళ్ళందరూ కూడా మీ ఫైల్ మీద రాంగ్ ఇన్ఫర్మేషన్ సిగ్నేచర్ చేసిన రాంగ్ ఇన్ఫర్మేషన్ కింద పాస్ అవుతుంది అనమాట.
అవునవునులే.
అందులో ఏ ఒక్కరు సైన్ చేయకపోయినా మళ్ళీ IT ఒకసారి క్వశ్చన్ చేస్తారు, ఏమయ్యా నువ్వు సైన్ చేయలేదు, నీకు నా అబ్జెక్షన్ అని. అందులో ఏ ఒక్క పర్సన్ అబ్జెక్షన్ పెట్టినా మీరు 15,000 కదా 15 lakhs pay చేస్తున్నా కానీ మేమైతే ఏమి చేయలేము. అలాగే మీ ఫైల్ మా దగ్గర ఉన్నంత వరకు మాత్రమే మేము చేయగలము. అప్పుడే ఐటీఓ సార్ కూడా దాని మీద స్టాంప్ చేసి సిగ్నేచర్ చేసి దాని సిస్టంలో కంప్యూటర్లో సేవ్ చేయని చెప్పి నాకు ఇస్తారనమాట. అప్పుడు ఆఫ్టర్ 2029 2029 మార్చ్ ఎండింగ్ ఫైనాన్షియల్ వరకు కూడా ఎంతమంది ఐటీఓ స్టాంప్స్ అయినా ఎంతమంది ఇన్స్పెక్టర్ స్టాంప్స్ అయినా మీకు ఎటువంటి ప్రాబ్లం అనేది కూడా ఉండదు అనమాట ఫ్యూచర్లో.
అవును సార్.
అది మీకు ఇష్టమైతేనే పే చేసుకోండి, లేదంటే చెప్పండి.
ఇప్పుడు మీరు ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నేను అదోని సర్కిల్ వార్డ్ 1 ఇన్స్పెక్టర్ని మాట్లాడుతున్నానయ్యా.
నెంబరు
ఇంకేమైనా కావాలా? Further details, ID number, batch number ఏమైనా కావాలా?
వద్దు సార్. సార్ ఎందుకు సార్?
ఓకే, ఎనీహోమ్ నాకు చాలా వర్క్ ఉంది ఇక్కడ. నేను ఆల్రెడీ 19 మెంబర్స్కి మాట ఇచ్చున్నాను, నేను వాళ్ళకి ఇబ్బంది కలిగించకూడదు, వాళ్ళందరి ఫైల్స్ రాసుకోవాలి.
అవును సార్.
మీరు దయచేసి ఐటీఓ సార్ అన్ని ఫైల్స్ చూపించుకోండి, మనమైతే ఏం చేయలేము సారీ.
లేదు లేదు సార్, అది ఫోన్పే నెంబర్.
నేను మీతోనే మాట్లాడుతూ ఉండలేనండి, నేను ఆల్రెడీ మిగతా వాళ్ళందరూ కూడా మాట ఇచ్చున్నాను. పాపం వాళ్ళందరూ ఫోన్పే ద్వారా ఫార్మాలిటీ కూడా చేసేస్తున్నారు, నేను వాళ్ళకి ఇబ్బంది కలిగించకూడదు కదా, వాళ్ళందరూ ఫైల్స్ రాసుకోవాలి కదా, వాళ్ళందరూ ఫైల్స్ రాసుకోవాలి కదా నేను.
రైట్. కాదు, ఫోన్పే నెంబర్ ఏమని చెప్పండి సార్.
ఓకే, మీకు మొబైల్ బ్యాంకింగ్ ఫోన్పే ఉంది కదా, మీ దగ్గర 15K balance ఉంది కదా,
ఇప్పుడైతే ఉంది, బ్యాంక్కి పోయి అమౌంట్ ఇచ్చి.
మీ దగ్గర ప్రెసెంట్ ఒక 10,000 కూడా లేదా?
7,000 ఏమో ఉంది సార్ అమౌంట్.
మనం ఏం చేయమంటారు? నేను ఇక్కడ మీ ఫైల్ పెండింగ్లో పెడితే నా జాబ్కి ప్రాబ్లం అయిపోతుంది
లేదు సార్, అది అమౌంట్ వేసేస్తాను. ఏ నంబర్ ఏమి చెప్తే నేను.
సార్. మీరు ఎప్పుడో చేసుకుంటానంటే నాకు ఇక్కడ మీ ఫైల్ పెండింగ్లో పెట్టి నా జాబ్కి నేను ప్రాబ్లం తెచ్చుకోలేని అంటున్నాను కదా. నేను ఇక్కడ మీ ఓల్డ్ ఫైల్ ఏదైతే ఉందో పాత ఫైల్ 35 పేజెస్, 35 పేజీల ఫైల్ మొత్తం రిమూవ్ చేయించేసి న్యూ ఫైల్ మొత్తం మళ్ళీ మీకు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఫిలప్ చేయించాలంటే నాకే హాఫ్ అన్ అవర్ 5 to 5 minutes వరకు టైం పడుతుంది అన్నమాట.
మళ్ళీ అమౌంట్ ఎక్కడ వేయాలి?
మీ దగ్గర లేదంటున్నారు కదా, మీరు ఒక్క రూపాయి కూడా పే చేసుకోవాల్సిన అవసరం లేదు. దయచేసి ఐటీఓ సార్ వచ్చినప్పుడు అన్ని సబ్మిట్ చేసుకోండి.
వేసి వేస్తా సార్ ఫోన్పేలో. ఫోన్పే నంబర్ ఇదేనా మీది?
ఓకే, ప్రజెంట్ మీ దగ్గర ఒక 7,000 8,000 ఉందంటున్నారు కదా, అంతవరకు చేసుకోండి, మీ వర్క్ మొదలు పెట్టిస్తాను.
ఇప్పుడు
మిగతా ఇంకో హాఫ్ అన్ అవర్లో చేసుకోండి, ఓకేనా?
అదే ఇప్పుడు ఎంత 15K వేయాలా మీకు?
టోటల్ 15,000 అండి. నేనేమంటున్నానంటే మీ దగ్గర ప్రజెంట్ ఒక 7 8 ఉందంటున్నారు కదా, అంతవరకు చేసుకోండి, మీ వర్క్ మొదలు పెట్టిస్తాను. మిగతా ఇంకో 15 to 20 minutesలో ఎవరి దగ్గర వేయించుకొని చేసుకోండి అంటున్నాను నేను.
సరే సరే.
అర్థమైందా? మీకు ఇష్టమైతే మీరు చేసుకోండి అని చెప్తున్నానే కానీ మీరు తప్పకుండా చేయాల్సిందే, బలవంతంగా చేయాల్సిందే అని అంటం లేదు కదా.
ఓకే
అర్థమైందా?
okay sir.
అది మీకు ఇష్టమైతేనే పే చేసుకోండి, లేదనుకో మీ మొబైల్లో ఫోన్పే ఓపెన్ చేయండి, నెంబర్ చెప్తాను నేను.
PhonePe number? ఓకే సార్, ఒక్క సెకండ్ సార్.
ఓపెన్ చేయండి. సురేష్ గారు, ఆ B2 file పక్కన ఉంచండి, ఆ B2 file పక్కన ఉంచండి. ఈలోపు IT sir వచ్చి ఆ ఫైల్ సంగతి అంటే నాకు చెప్పకుండా సార్కి ఇవ్వకండి. మాట్లాడుతున్నాను, ఆయన కూడా ఫార్మాలిటీ చేసుకుంటా ఉంటున్నారు, పక్కన ఉంచండి. I will take, no problem, you can do no. Yeah, you can the line. You first. Hello hello hello.
Hello sir.
నేను మీ ఫైల్ పక్కన ఉంచమని చెప్పాను.
సార్ ఓపెన్ చేయండి సార్, ఫోన్పే ఓపెన్ చేయండి.
ఓపెన్ అయిందా?
వేరే మొబైల్ నుంచి కొట్టిస్తాను సార్, నా అకౌంట్లో బ్యాలెన్స్ లేదు, ఇప్పుడే కొట్టిస్తున్నా వేరే మొబైల్ నుంచి.
ఉన్నారా పక్కన? అయినా ఉన్నారా పక్కన?
సార్ ఉన్నారు సార్, ఉన్నారు సార్.
ఓపెన్ చేయమని చెప్పండి.
సార్ ఇది చేసినాను సార్.
8121
ఒక్క సెకండ్. 8141
41 కాదు, 8121
8121
51
51
6585.
6585.
ఎస్, ఏం పేరు వచ్చింది?
సార్ తాడి.
లక్ష్మి. ఎస్, ఓకే చేయండి.
ఓకే చేసినాను సార్.
15,000 ఎంటర్ చేశారా?
ಎಷ್ಟು ಆಯ್ತು ಅಮೌಂಟ್? ಅಮೌಂಟ್ ಎಷ್ಟು ಆಯ್ತು?